హాయ్ అండి అందరికీ. ఇన్ని రోజులైతే మన tailoring classes అయితే ఆగిపోయినాయి కదా, మొత్తానికి ఆగిపోయినాయి అని మాత్రం అనుకోకండి. ఖచ్చితంగా నేను నేర్పిస్తాను పర్ఫెక్ట్గా అన్నాను. బ్లౌజ్ అవి ఖచ్చితంగా నేర్పిస్తాను. కొన్ని ప్రాబ్లమ్స్ మూలంగా ఆగిపోయినాయి కదా, హెల్త్ ప్రాబ్లమ్స్ అలాగా. ఇప్పుడైతే మళ్ళీ స్టార్ట్ చేస్తున్నానండి. మనము ఎక్కడితో ఆపామో క్లాస్ 9 వరకు ఆగిపోయింది. షార్ట్ హ్యాండ్స్ చూపించాను, 3/4 ఎలా కట్ చేసుకోవాలో చూపించలేదు కదా. హ్యాండ్స్ కటింగ్ అయిపోయిన తర్వాత ఈరోజు ఏంటి అంటే 2 క్లాసెస్ ఉండబోతున్నాయి. ఇన్ని రోజులు మిస్ అయింది కాబట్టి ఇప్పుడు మనం కవర్ చేద్దాం. ఇన్ని రోజులు ప్రాక్టీస్ చేశారా లేదా అది కూడా నాకు చెప్పండి. ఇప్పుడు ఏంటంటే మనము 3/4 హ్యాండ్స్ అంటే షార్ట్ హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలి అని చూపించాను. ఇప్పుడు దీంట్లో వచ్చేసి మనకి లెంత్ ఎక్కువలో అంటే 3/4 9 ఇంచెస్ 10 ఇంచెస్ ఇట్లా ఎలా కట్ చేసుకోవాలనేది వివరంగా చూపిస్తాను. కంటిన్యూగా ఫాలో అవ్వండి. స్టిచ్చింగ్ కూడా నిదానంగా ఎలా స్టిచ్ చేయాలి అనేది చూపిస్తారనమాట. కంటిన్యూగా వస్తాయి ఇక నుంచి. లైక్ చేయండి, ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఇప్పుడైతే కటింగ్లోకి వెళ్ళిపోదాం. ఇంకా ముందుగా అయితే మనం హాఫ్ హ్యాండ్స్కైనా సరే ఎలా స్ట్రైట్గా ఒక హాఫ్ ఇంచ్కి స్ట్రైట్ లైన్ అనేది వేసుకుంటామో అలాగే వేసేసుకోండి. ఫోల్డింగ్ అయితే చూసారు కదా, పేపర్ మీద మాత్రమే కట్ చేయండి. కొంచెం వచ్చిన తర్వాత క్లాత్ పైన కట్ చేయండి. ఇలా ఉంది కదా ఫోల్డింగు, ఇవి అంచులు ఉంటాయి చూడండి, అది అట్టు ఉండాలి ఎప్పుడైనా. ఫోల్డింగ్ ఉన్న క్లాత్ మన వైపు ఉండాలి. ఇప్పుడు దీన్ని ఇలా మధ్యలో ఫోల్డ్ చేసుకొని స్ట్రైట్గా లైన్ వేసుకోండి. హాఫ్ ఇంచ్కి లైన్ వేసుకున్నారంటే ఇలా వేసిన తర్వాత ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆదికి ఇచ్చిన బ్లౌజు అంటే మీరు ఇప్పుడు దేంతో ప్రాక్టీస్ చేస్తున్నారో ఆ బ్లౌజ్ తీసుకోండి. తీసుకొని ఇట్లా స్ట్రైట్గా లాగి పట్టుకోండి, కరెక్ట్గా లాగాలి. మిడిల్లో ఈ షోల్డర్ జాయింట్ ఉంటుంది చూడండి, ఇక్కడ పట్టుకొని ఇలా లాగి ఏ గీత అయితే గీసామో గీత పైన ఇలా ఇక్కడ జాయింట్ ఉంది చూడండి ఇక్కడ. తర్వాత దీనికి హాఫ్ ఇంచ్కి పైన అంటే హాఫ్ ఇంచ్ కన్నా కొంచెం తక్కువ, పావు ఇంచ్ కన్నా కొంచెం ఎక్కువ ఇట్లా గీసేసుకోండి. అంటే కుట్లల్లోకి వెళ్ళిపోద్ది అనమాట. ఇలా స్ట్రైట్ లైన్ అనేది వేసేసుకోండి. స్ట్రైట్గా వచ్చిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా మార్క్ చేసిన తర్వాత సరిగ్గా గమనించండి, ఇక్కడ 2 ఇంచెస్. ఇది ఇప్పుడు షార్ట్ హ్యాండ్స్ కూడా మనం 2 ఇంచెసే తీసుకుంటాం. షార్ట్ హ్యాండ్ అయినా ఈ మొత్తం పొడుగు 20 ఇంచెస్ తీసుకుంటాం చూడండి. ఏ హ్యాండ్ అయినా సరే ఇక్కడ వచ్చేసి 2 ఇంచెస్కి మార్క్ పెట్టుకోవాలి.
ఇక్కడ వచ్చేసేసరికి డౌను 3 ఇంచెస్. అంటే ఇదే షార్ట్ హ్యాండ్స్ అనుకోండి 2.5, 3/4 కాబట్టి 3. అంటే ఇది గీసాను కానీ క్రాస్ వచ్చింది, ఇలా తీసుకున్నాను అనమాట. గుర్తుపెట్టుకోండి, షార్ట్ హ్యాండ్స్కి వచ్చేసి 2.5, 3/4కి వచ్చేసి 3 ఇంచెస్. ఇప్పుడు ఈ 2 ఇంచెస్కి పెట్టిన మార్క్ ఉంది కదా, దీన్ని ఇక్కడ కలిపేయాలి. ఇదే షార్ట్ హ్యాండ్స్ అయితే ఇక్కడ కలిపేయాలి. ఇట్లా రౌండ్గా షేప్ అనేది తీసుకోండి. ఇలా మార్క్ చేసుకుంటూ వెళ్ళిపోయాం కదా. ఇప్పుడు ఇక్కడ లూజ్ చూసుకోండి, హ్యాండ్ లూజు ఇక్కడ ఇది బిగ్ సైజ్ బ్లౌజు చూసుకున్న తర్వాత వాళ్ళకి ఇక్కడ వచ్చేసి 9.5 వచ్చింది. అది హ్యాండ్ ఎలా కొలుచుకుంటారు అంటే బ్యాక్ పార్ట్ తోటి ఎంత వచ్చిందో చూసుకుంటాం కదా. ఇగోండి ఈ ఖర్చు ఉంటుంది కదా, ఇక్కడి నుంచి ఇలా కొలుచుకున్నారనుకో, ఎప్పుడు కూడా బ్యాక్ పార్టే కొలుచుకోవాలి. ఇక్కడ మార్క్ చేసుకోండి, ఈ కుట్టు ఉంటుంది చూడండి, ఇక్కడ మార్క్ చేసుకొని ఈ కుట్టుకి ఈ కుట్టుకి ఇలా కలిపేసేసేయండి. ఇలా ఇప్పుడు కలిపారు కదా, లోతు ఎలా తీయాలో చెప్తాను. ఈ 2 ఇంచెస్కి మార్క్ చేసుకున్నామా, ఇక్కడ మార్క్ చేసుకున్నామా, మీకు ఈజీగా అర్థం అవడం కోసం ఇక్కడ ఎంత వచ్చింది, ఇట్లా మిడిల్ టేప్ని ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇప్పుడు మిడిల్ కదా ఇది మనకి, ఇక్కడ ఒక మార్క్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్కి ఒక మార్క్ చేసుకోండి. ఇట్లా హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి పావు ఇంచు తక్కువ తక్కువ ఇలా తీసుకుంటూ ఇక్కడ కలిపేసేసేయండి. మళ్ళీ ఇలా, ఓకేనా? మీకు హ్యాండ్ లోతు కరెక్ట్ వచ్చేస్తుంది, ఎక్కడ ఏ తేడా ఉండదండి. ఈ 2 ఇంచులు కాడ ఇక్కడ ఎక్కడైతే మీకు కరెక్ట్ కుట్టు వస్తుంది చూడండి, ఫస్ట్ కుట్టు ఇక్కడ ఈ మార్కింగ్కి మిడిల్లో టేప్ తోటి ఇక్కడ మార్క్ చేసుకోండి, మీకు అలవాటు అయ్యేదాకా. తర్వాత డైరెక్ట్ తీసేసుకోవచ్చు. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఈ హ్యాండ్ అయితే కట్ చేస్తున్నాను. ఎప్పుడైనా మనము లోతు మార్క్ చేసుకుంటాం కదండి, ఇలా కట్ చేసేసేయకూడదు. హ్యాండ్ని ఓపెన్ చేసుకొని ఇలా, అసలు నేను లోతు ఎప్పుడు కూడా ఫస్టే తీయను, ఇప్పుడు మీకు చూపించడం గురించి తీస్తున్నానండి. నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు మాత్రమే తీస్తాను అనమాట.
ఇలా. ఇప్పుడు ఏంటి అంటే మనకి ఇలా ఓపెన్ చేస్తే ఫ్రంట్ సైడ్ వెళ్తుంది. ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట మనకి. ఇది ఫ్రంట్ పార్ట్కి ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ ఒక టక్స్ ఇచ్చుకుంటాం కదా మనము. ఇగో చూడండి, ఇక్కడ నుంచి తీసినాం లోతు షేప్ చూడండి, తిప్పుతూ తీసేసి ఇందులో కలిపేసేయాలన్నమాట. ఇది లోతు, ఓకేనా. ఇప్పుడు మనకి ఇక్కడ అసలు వచ్చింది కదా, మనకు వచ్చేసి కుట్టేటప్పుడు చంక పీలికలు ఇలా పడతాయి అన్నమాట. ఇప్పుడు మీరు పేపర్ పైన సేమ్ మార్కింగ్ పేపర్ పైన చేసి కట్ చేయండి. మీకు పేపర్ పైన అయితేనే క్లారిటీ ఉంటుంది, అంటే పేపర్ పైన క్లారిటీ కనబడట్లేదు అంటున్నారని నేను క్లాత్ పైన చూపించాను. ఇలా సేమ్ కట్ చేయండి, గుర్తుంది కదా. మనం ఇక్కడ వచ్చేసి 2 ఇంచెస్ తీసుకున్నాం. ఈ డౌన్ వచ్చేసి, ఈ డౌన్ చంక డౌన్ వచ్చేసి 3 ఇంచెస్ తీసుకున్నాం. ఇక్కడ లోతుకు వచ్చేసి హాఫ్ ఇంచ్ తీసుకున్నాం డౌన్కి. ఇవన్నీ గుర్తుపెట్టుకొని ఇక్కడేమో సేమ్ బ్లౌజులు ఎంత ఉందో అంతే. ఇంతేనండి హ్యాండ్ కటింగ్. మీకు ఆల్రెడీ నేను బ్లౌజు అన్ని పార్ట్స్ అయిపోయినాయి, అంటే cross belt, back part, front part cutting అయిపోయింది కదా మనకి, అది కంప్లీట్ అయిపోయింది. చిన్న హ్యాండ్స్ కూడా అయిపోయింది. ఇప్పుడు 3/4 కూడా కట్ చేయించేసాను. ఇది కూడా మీరు మంచిగా ప్రాక్టీస్ చేయండి, ప్రాక్టీస్ చేస్తేనే వస్తుంది. నేనేమనుకుంటున్నా అంటే ఇన్ని రోజులు మనం tailoring classes లేట్ అయిపోయి అంటే ఆపేసాను కదా, కుదరలేదు. అందుకే ఈరోజు కుదిరితే ఇంకొక క్లాస్ కూడా పెడతాను, అంటే స్టిచ్చింగ్ కూడా మీకు క్లియర్గా చూపిస్తానండి. ఇది ప్రాక్టీస్ చేస్తున్నారా లేదా అనేది నాకు కామెంట్ చేయండి. అలాగే నేనేమనుకుంటున్నా అంటే ఎవరెవరైతే ఇంట్రెస్ట్గా నేర్చుకోవాలనుకుంటున్నారో మీ అందరికీ నేను ఒక గిఫ్ట్ ఇద్దామని అనుకుంటున్నా. ఏంటి అంటే నేను అంటే అది టైలరింగ్ నేర్పే వాళ్ళు ఉంటారు కదా ఎవరైనా కానీ, వాళ్ళ గురువుతో సమానం నేర్చుకునే వాళ్ళకి వాళ్ళ చేతితోటి కత్తెర అనేది ఇస్తే ఒక సెంటిమెంట్ అనమాట. ఎందుకంటే నా దగ్గర నేర్చుకుంటే అమ్మాయిలు అందరూ నన్ను తీసుకెళ్ళే కొనిపించుకుంటారు కత్తెర. అయితే నాకేమనిపించింది అంటే ఇంట్రెస్ట్గా ఎవరైతే ఫాలో అవుతున్నారో మన టైలరింగ్ వీడియోస్, నా టైలరింగ్ వీడియోకి కామెంట్ చేస్తారు కదా, వేరే వీడియోస్కి కూడా ప్రతి వీడియోకి నేను పెట్టే ప్రతి వీడియోకి మీ కామెంట్ చూస్తానండి. ఎవరైతే నాకు లైక్ చేసి కామెంట్ చేస్తారో మీ అందరి ప్రతిరోజు వీడియోలో కనిపించే వాళ్ళ అందరి నేమ్స్ నోట్ చేసుకుంటాను. నోట్ చేసుకొని ఒకరోజు సర్ప్రైజ్గా ఎప్పుడనేది చెప్పను, ఒకరోజు తీసేస్తా. తీసి అప్పుడు ఎవరైతే వచ్చారో ఆ నేము చెప్తాను మీకు. మీరు నాకు అప్పుడు చెప్తానమాట. నెంబర్కి మీరు మేము మెసేజ్ చేస్తే ఆ అడ్రస్కి నేను మీకు కత్తెర అనేది పంపిస్తాను. కత్తెరే కదా అని అనుకోకండి, కానీ నేర్పించే వాళ్ళ చేత్తో తీసుకుంటే చాలా మంచిది, అది నాకు తెలుసు. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉండి అక్క చేత్తో కత్తెర తీసుకోవాలి అది మేమే అనుకుంటే ఈ వీడియోకే కాదు, ప్రతి వీడియోకి లైక్ చేసి కామెంట్ చేయండి మీ పేరుతో, సరేనా? అంటే పేరు ఎలాగా పడుతుంది అనుకోండి, హాయ్ అక్కను ఏదో ఒకటి మంచి కామెంట్ చేస్తుంటే నేనైతే ఖచ్చితంగా గెస్ చేస్తా ఎవరు అనేది. ఒక బుక్ పెట్టుకుంటాను, మీ అందరిలో ఒకరిదైతే ఖచ్చితంగా నేను పంపిస్తానండి, ఓకేనా? ఇప్పుడైతే మన వీడియోకి లైక్ చేసి మీకు ఎలా అర్థమైందా, ఏమైనా డౌట్స్ ఉన్నాయనేది కామెంట్ చేయండి, ఓకేనా అండి? ప్రాక్టీస్ అయితే ఖచ్చితంగా చేయండి, మీకు పర్ఫెక్ట్ వస్తుంది, ఓకేనా? బాయ్ అందరికీ.